హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మన నెల్లూరు జిల్లా కలిగిరి ఉదయగిరి హైవే రోడ్డుకి ఉంటుంది. కలిగిరి టు ఉదయగిరి హైవే రోడ్డుకి ఉంటుంది. లోపలికి 1 కిలోమీటర్ ఉంటుంది, 3/4 కిలోమీటర్ ఉంటుంది. మొత్తం 37 ఎకరాలు. మనకి బయట గేట్ పెట్టున్నారు, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, 2 గెస్ట్ హౌజులు ఉన్నాయి, అంటే వర్కర్స్ ఉండేదానికి. కరెంట్ ఉంది. ప్రస్తుతానికి బొప్పాయి వేస్తున్నారు. ఎక్సలెంట్ అండి. కలిగిరికి 3 కిలోమీటర్లు వస్తుంది. మంచి లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంటు ఒక ఎకరా కేవలం 18.5 లక్షలు చెప్తున్నారండి. మనకి పక్కా రిజిస్ట్రేషన్, 37 ఎకరాలు, రెడ్ సాయిల్. ఇప్పుడు కొనిపెట్టుకున్న వారికి మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అందరూ భూములు కొనిపెట్టుకుంటున్నారు, పక్కా రిజిస్ట్రేషన్ కాబట్టి. మొత్తం మనం రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలు. మొత్తం శ్రీగంధం, ఎర్రచందనం, బొప్పాయి వేస్తున్నారు. సిటీలో చాలా వెంచర్లు వస్తున్నాయి కాబట్టి ఇట్లాంటి ల్యాండ్ కొనిపెట్టుకోవటం వల్ల ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి మనకి. ఈ ల్యాండ్ ఓనర్ అమ్మకానికి చెప్పి ఉన్నారు. మొత్తం 37 ఎకరాలు. మన ఛానల్ చూస్తున్న వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అంటే గంట సింబల్ నొక్కండి. మీ ప్రాపర్టీ నెల్లూరు జిల్లాలో ఎక్కడైనా ఉన్నా మాతో చెప్తే మేము 10 రోజుల్లో అమ్మి పెడతాం మీ ప్రాపర్టీ. మా నెంబర్ 9790964586. చూశారు కదా, కాయలు ఎక్సలెంట్గా ఉంది, బలం సాయిల్ మటుకు ఎక్సలెంట్. టెస్టింగ్ చేయించున్నారు, బలానికి ఇబ్బంది లేదు. మంచి సారవంతమైన నేల, మొత్తం ఎరుపు నేల, సూపర్గా ఉంటుందండి. సాఫ్ట్వేర్ రంగం మనకి ఇప్పుడు ఇంటెలిజెన్సీ ఏఐ ఇప్పుడు మనకి చాలా తగ్గిపోతాయి. ఏఐ ప్రభావం వల్ల ఇప్పుడు కొనిపెట్టుకొని సాగు చేసుకున్న వారికి మంచి రిటర్న్స్ వస్తాయి.
మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అట్లనే తిరిగి వీడియోలు పెడుతుంటాము, మంచి మంచి ప్రాపర్టీతో మీ ముందు ఉంటాము. మొత్తం చెట్లు అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి క్రాప్ ఈ సంవత్సరం. ఎక్స్పోర్టింగు క్రాప్ ఎక్సలెంటు. మన నెల్లూరు జిల్లాలో ఎక్కడైనా మీ ప్రాపర్టీ ఉన్న ఎడల కాల్ చేయండి, మేము 10 రోజుల్లో అమ్మి పెడతాం. మీరు వచ్చే ముందుగా 2 రోజుల ముందుగా కాల్ చేసి చెప్పండి, మనకి విజిట్స్ ఉంటాయి. కొంతమంది సడన్గా కాల్ చేసి అక్కడ రండి సార్, ఇక్కడ రండి అంటున్నారు. అట్లా ఉండదు, ఒక ప్రాసెస్ ప్రకారం ఉంటుంది మనకి. పక్కా రిజిస్ట్రేషన్ అండి, మంచి ఎర్ర నేల. ఇది మన కావలికి ఖచ్చితంగా 28 కిలోమీటర్లు వస్తుంది. విజయవాడకి 300 కిలోమీటర్లు వస్తుంది. చెన్నైకి 300 కిలో.